హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చి పచ్చి చింతకాయతో pappucharu. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేటువంటి చింతపండుతో కాకుండా సీజనల్గా మనకి లభించేటువంటి ఇలా చింతకాయలతో, పచ్చి చింతకాయలతో pappucharu అయితే ట్రై చేసి చూడండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దాని ప్రాసెస్ ఏంటో, దాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం నేను pappucharu కోసం ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుని హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. గ్రామ్స్లో వచ్చి ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోండి. 1 కప్కి 1.5 కప్ నుంచి 2 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 3-4 వరకు గ్రీన్ చిల్లీ కూడా ఇలా కట్ చేసేసి వేసేసుకుని లిడ్ పెట్టేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం pappucharuలోకి చింతకాయలు తీసుకున్నాము. ఈ చింతకాయల్ని ఇలా గట్టిగా ఉండే విధంగా మంచివి తీసుకోండి. ఇలా తీసుకున్న చింతకాయల్ని శుభ్రంగా ఒక బౌల్లో వేసేసుకుని డస్ట్ పోయేంత వరకు 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 or 10 మినిట్స్లో మనకి చింతకాయ అనేది ఉడికిపోతుంది. చాలా సింపుల్గా నిమిషాల్లోనే ఉడికిపోతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోండి. ఇలా చింతకాయతో మనము pappucharu అనేది ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే విటమిన్ సి అనేది మనకి పుష్కలంగా లభిస్తుంది చింతకాయలో.
మనకి సి విటమిన్ అనేది సిట్రస్ ఫ్రూట్స్లో ఎక్కువగా లభిస్తుంది. నిమ్మ జాతికి సంబంధించినటువంటి ఫ్రూట్స్, అలాగే పుల్లని ఫ్రూట్స్లో సి విటమిన్ చాలా పుష్కలంగా లభిస్తుంది. మనకి సి విటమిన్ వల్ల శరీరంపై ఏర్పడినటువంటి గాయాలను తొందరగా నయమవుతాయి. ఇప్పుడు మనకి చింతకాయ ఉడికించి పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత కొన్ని వాటర్ వేడి చేసుకుని ఇలా గుజ్జులాగా రసంలా తీసి పెట్టేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్నటువంటి కందిపప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చెక్ చేసి చూద్దాము. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఉన్నటువంటి కొన్ని వాటర్ కూడా స్ట్రెయిన్ చేసేసుకుని సైడ్కి పెట్టుకుని పప్పుని ఇలా పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. మనకి మధ్య మధ్యలో పప్పు తగులుతున్నా కానీ పర్వాలేదు. ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకుని pappucharu అనేది రెడీ చేసేసుకోవటమే. మనకి సి విటమిన్ అనేది యొక్క శాస్త్రీయనామం వచ్చి ఎస్కార్బిక్ ఆమ్లము. మరి సి విటమిన్ లోపించడం వల్ల వచ్చే వ్యాధి అంటూ మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా మనం తినే ఆహారంలోని లభించే విటమిన్స్ అలాగే ప్రోటీన్స్ గురించి మనం తెలుసుకుని మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే వాటి వల్ల వచ్చే లాభాలను తెలుసుకుని వాళ్ళకి తెలియజేస్తే ఇష్టంగా తింటారు. మనకి ఇప్పుడు పప్పు అనేది ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు చింతకాయ రసాన్ని కూడా వేసేసుకుని సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం pappucharu కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లి అలాగే వెల్లుల్లి అనేది వేయలేదు. కార్తీక మాసంలో మనం ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి వేయకుండా వేసాను. pappucharu కాసాను. ఇది pappucharu చాలా టేస్ట్గా ఉంటుంది, మనం ఉల్లి వెల్లుల్లి వేయకపోయినా కానీ. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయినాయి కదా, ఇందులో కొంచెం పసుపు అలాగే ఇంగువ కూడా వేసుకున్నాము. అలాగే ఒక మీడియం సైజ్ టమోటాని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి వేసేసుకుని టమోటో అనేది మ్యాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు అనేది యాడ్ చేశాను. మనకి పప్పుచారుకి కానీ పులుసు కర్రీకి కానీ కూరల్లో కానీ మనకి సాల్ట్ కంటే రాళ్ళ ఉప్పు అనేది యాడ్ చేసుకుని వేసుకుంటే కూరలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనకి టమోటా అనేది మెత్తగా మ్యాష్ అయిపోయింది కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పప్పు అలాగే చింతకాయ రసాన్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఇంకా pappucharu కొంచెం పలుచగా ఉండాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 100 ml water కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనకి దీన్ని బాగా మరిగించుకోవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మరిగించుకుంటే మనకి pappucharu అనేది ఎంత మరిగితే అంత రుచి అనేది వస్తుంది. ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు మరిగించుకుందాం. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మనము ఇంకా కొంచెం టేస్టీగా ఉండటానికి కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్ అనేది ఉంటుంది. మనకి ఇప్పుడు ఇక్కడ సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసి చూద్దాము. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము pappucharu అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నేను పచ్చి కొబ్బరి తురుము అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే మనకి మరింత టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడే విధంగా అమోఘమైన రుచితో పచ్చి చింతకాయ pappucharu అనేది రెడీ అయిపోయింది. మరి మనకి కార్తీక మాసంలో స్వామిలకి పూజ చేసుకున్నప్పుడు, స్వామిలకి భోజనాలు పెట్టినప్పుడు ఇలా సింపుల్గా ఇలా pappucharu అనేది రెడీ చేసామంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా శ్రేష్టకరంగా ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో వేస్తుంటే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ తిని కొలిది తినాలనిపించే విధంగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching friends.